సూత్రాలు చెప్పే నేతలే నీతిమాలిన పనులకు పాల్పడుతున్నారు. సమాజం పట్ల బాధ్యతగా ఉండాలని ఊకదండపు ఉపన్యాసాలిచ్చే జనసేన నేతలు రేవ్ పార్టీ నిర్వహించడం ఏలూరు జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. నిడమర్రు మండలం క్రొవ్విడి గ్రామంలో తాజాగా నిర్వహించిన పార్టీలో అమ్మాయిలతో అశ్లీల నృత్యాలు చేయించడం అసభ్య ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. క్రొవ్విడి గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు వాకముడి ఇంద్ర పుట్టినరోజు సందర్భంగా క్రొవ్విడి గ్రామ శివార్లో పార్టీ నిర్వహించారు. ఆ పార్టీలో అమ్మాయిలతో నగ్నంగా నృత్యాలు చేయించడం, వారితో పాటు జనసేన నేతలు చిందులేయడం చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంలో జనసేన నేతలు స్థానికులను తప్పుదోవ పట్టిస్తున్నారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ పార్టీ జరిగి వారం గడిచినా పోలీసులు కేసు నమోదు చేయకపోవడం పైన విమర్శలు వెలువెత్తుతున్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం సతీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. Satish,
Thank you Akash. Eluru జిల్లా నిడమర్రు మండలం క్రొవ్విడి గ్రామానికి చెందిన జనసేన పార్టీ అధ్యక్షుడు వాకమూడి ఇంద్ర కుమార్ పుట్టినరోజు సందర్భంగా ఈ నెల పన్నెండవ తారీఖున క్రొవ్విడి గ్రామంలో గ్రామ శివారులో ఉన్న బాబాయిపాలెం రైస్ మిల్లులో రేవ్ పార్టీ పెద్ద ఎత్తున పెట్టడం అనేది జరిగింది. ఈ పార్టీ ఈ రేవ్ పార్టీకి ఇతర ప్రాంతాలకు ఇతర ప్రాంతాలకు చెందిన పలువురు యువకులను తీసుకువచ్చి సింధులు వేశారని చెప్పి ఇక్కడ దృశ్యాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే పోలీసులకు సమాచారం ఉందో లేదో తెలియదు కానీ ఈ రేవు పార్టీ దృశ్యాలు ఆలస్యంగా వెలుగులోకి వచ్చాయి. అంటే పన్నెండో తారీఖున రేవు పార్టీ పెట్టడం జరిగింది. అంటే వాళ్ళకి ఆరు రోజులు కావస్తున్నా సరే ఇక్కడ పోలీసులకి సమాచారం తెలిసిందా లేదా అన్నది అదే విషయం అన్నది ఇంకా గౌప్యంగానే ఉంది. జనసేన అధినేత Deputy CM Pawan Kalyan కు రాజకీయ మచ్చ తెచ్చే విధంగా ఇక్కడ స్థానికులు జనసేన నాయకులు రేవు పార్టీ పెట్టడంపై పలు విమర్శలు కూడా చెప్పవచ్చు. ఇదే విధంగా రేవు పార్టీలో పలువురు యువకులు యువకుల మధ్య మద్యం తాగి యువకులతో పాటు పెద్దలు కూడా అసభ్యకరంగా చిందులు వేసినట్లు దృశ్యాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఇదే అయితే తాజాగా ఈ రేవు పార్టీ విషయంలో పోలీస్ స్టేషన్ వరకు ఈ సమాచారం వెళ్ళిందా లేదా అన్న విషయం మీద తెలియవలసి ఉంది ఆకాంక్ష.
right, thank you Satish.